హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. వీడియోస్ కొంచెం స్లోగా అప్లోడ్ చేస్తున్నానండి, కొంచెం వర్క్లో ఉండడం వల్ల. మరి ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాం పదండి. ఈరోజు మన వీడియో ఏంటంటే గోళీ కూర మామిడికాయతో పప్పు చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఇది షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, చాలా బాగుందని చెప్పారు చాలామంది. సో ఫుల్ వీడియో కూడా ఎలా వేయాలి, ఎలా చేసుకోవాలని చెప్పి అడిగారు, అందుకని ఫుల్ వీడియో పెడుతున్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నది గోళీకూర. దీన్ని మేము మా రాయలసీమలో గోళీకూర అని అంటామండి. నాకు దీనికి ఉన్న ఇంకా వేరే పేర్లు అయితే తెలియవు. సో మీ ఏరియాలో మీరు దీన్ని ఎలా పిలుస్తారో ఖచ్చితంగా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇలా ఉంటుందండి ఆకు. సో దీన్ని అంతా కూడా శుభ్రంగా మనము ఒలుచుకోవాలి. కొంచెం లేతగా ఉన్నవైతే కాడలు కూడా ఒలుచుకోవచ్చు, మరీ ముదురుగా ఉన్న కాడలు అయితే వేసుకోకూడదు. సో ఇలా అన్నీ కూడా ఒలిచిపెట్టుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇలా నేను గుప్పెడితో పట్టుకుంటున్నాను కదా, చూస్తున్నారు కదా, ఇంత ఉందన్నమాట ఆకు. సో నేను దీన్నంతా కూడా వాటర్లో వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ కాంబినేషన్లో పప్పు అంటే మేము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. ఎంతమందికి ఈ కాంబినేషన్లో పప్పు తెలుసు అనేది కూడా నాతో కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మామిడికాయలు వచ్చే సీజన్లో అయితే ఖచ్చితంగా మామిడికాయ గోళీకూర కాంబినేషన్లో పప్పు చేస్తూ ఉంటానండి రెగ్యులర్గా నేను. మామిడికాయలు లేనప్పుడైతే మామూలుగా మనము ఉల్లిపాయలు అలాగే టొమాటోలు వేసుకుని ఎండు కారంతో పప్పు చేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. కాకపోతే ఈ కాంబినేషన్తో చాలా రేర్గా చేస్తూ ఉంటారు. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ అయిపోయింది అనుకోండి, ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ నిండుగా కందిపప్పు తీసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని మీకు కావాల్సినంత క్వాంటిటీలో తీసుకోవచ్చు కందిపప్పు కూడా. సో మనం ఇక్కడ కందిపప్పును తీసుకున్న దాన్ని బట్టి ఆకుకూర అలాగే మామిడికాయ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చేసే పప్పు ఒక నలుగురికి సరిపోతుందండి, ఆ క్వాంటిటీలో నేను చేస్తున్నాను. ఈ కందిపప్పుకు ఒక పెద్ద కట్ట గోళీకూర తీసుకున్నాను. అంటే మనకు మామూలుగా గోంగూర కట్టలు ఇలా ఉంటాయి కదా, అలాగే ఉంటుందండి. ఇది కూడా పెద్ద సైజులో ఉంటుంది. ఒక కట్ట మొత్తం తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఒక చిన్న మామిడికాయ సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ అంత పుల్లగా లేదండి, నేను చాలా పుల్లగా ఉంటుంది అనుకున్నాను. మామిడికాయ పుల్లగా ఉంటేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. అయితే పప్పు పుల్లగా ఉండకూడదండి, మామిడికాయ పుల్లగా ఉండాలి, తగినంతగా వేసుకోవాలన్నమాట. పప్పు మరీ పుల్లగా ఉంటే తినలేము. సో ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మామిడికాయ కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను టెంక కూడా వేస్తున్నానండి, ఏం కాదు, అలాగే వేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న గోళీకూరను కూడా ఆకుకూరను కూడా వేసుకోవాలి.
మామిడికాయ పప్పు కూడా చేయడంలో చాలా టాలెంట్గా చేయాలండి. ఎందుకంటే మరీ పుల్లగా ఉంటే పప్పు అసలు తినలేము. తీసుకున్న కందిపప్పు క్వాంటిటీకి మామిడికాయ కరెక్ట్గా చూసుకుని వేసుకుంటే కమ్మగా ఉంటుంది మామిడికాయ పప్పు. సో నేను చెప్పాను కదా మామిడికాయ అంత పుల్లగా లేదు కాబట్టి ఇక్కడ కొంచెం చింతపండు నేను ఎక్కువగానే వేస్తున్నాను. మీరు తీసుకున్న మామిడికాయ పుల్లగా ఉంటే కనీసం ఒక రెండు పిచ్చల వరకు చింతపండు వేస్తే సరిపోతుంది, ఎక్కువగా వేస్తే బాగుండదు. తర్వాత మామూలుగానే పసుపు అలాగే ఎండుకారం వేసుకోవాలి ఈ పప్పుకు. పచ్చిమిరపకాయలు వేస్తే అస్సలు బాగుండదండి. ఈ ఎండుకారం అన్నది మీరు తినే క్వాం కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్ల కారం వేశాను. ఇంకంతేనండి. మామూలుగా మనం కుక్కర్ విజిల్ పెట్టి ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. ఎందుకంటే మామిడికాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి పులుపు తగిలితే కందిపప్పు తొందరగా ఉడకదు. కాబట్టి కొంచెం మామూలు కంటే కూడా ఎక్కువగానే ఒక రెండు విజిల్స్ ఎక్కువగానే రానిచ్చాలి. ఇక్కడ నేను మీకు నాలుగు విజిల్ల తర్వాత చూపిస్తున్నాను. పప్పు మనకు ఈ రకంగా తయారైంది చూడండి, మెత్తగా ఉడికింది కందిపప్పు కూడా, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకోవాలి. మేమైతే పప్పు గుత్తి అలాంటివన్నీ వాడమండి. కొంచెం మెత్తగా ఉడికించుకున్న తర్వాత గరిటెతోనే అలా మెదిపేసుకుంటూ ఉంటాను నేను. ఇప్పుడు ఈ పప్పుకు సరిపోయినంతగా ఉప్పు వేసుకుని అలాగే కొద్దిగా చక్కెర వేస్తున్నాను. మామూలుగా అయితే బెల్లం వేస్తారు మామిడికాయ పప్పులో, కొంచెం ఒక అర్ధ స్పూన్ వరకు బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అంటే పులుపును ఈ చక్కెర కానీ బెల్లం కానీ డామినేట్ చేస్తుంది. మరీ ఎక్కువగా పుల్లగా కటువుగా ఉండకుండా పప్పు సాఫ్ట్గా కమ్మగా ఉంటుందన్నమాట. అందుకని నేను నాకు అదే బెల్లం ఇంట్లో నిండుకుందండి, అందుకని చక్కెర వేశాను. చూసారు కదా, ఒక్కసారి అలా కలుపుతూనే బాగా మెత్తగా అయిపోయింది. చివర్లో ఖచ్చితంగా మర్చిపోకుండా వేసుకోవాల్సింది ఇంగువతో పోపు అన్నమాట. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఆయిల్లో వేసుకొని అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పప్పులో ఉన్న రుచి అంతా కూడా ఈ ఇంగువలోనే వస్తుంది, ఇంగువ ఫ్లేవర్తోనే వస్తుందన్నమాట. ఖచ్చితంగా పోపు వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఇంగువతో. చూసారు కదా, కమ్మటి గోళీకూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.